రాయలసీమ అంటే Jagan, Jagan అంటే రాయలసీమ అన్నట్టుగా ఉండేది. రాయలసీమలో అసలు తిరుగులేదు Jagan అనుకునేవారు. కానీ రాయలసీమలోనే ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చింది. రాష్ట్రం మొత్తం 11 స్థానాలకే పరిమితం అయిపోయింది. అయితే ఇప్పుడు తాజాగా ఆ ఓటమి వెనక ఏం జరిగింది అనేది రియలైజ్ అయ్యే ప్రయత్నం, ఒకసారి పునరాలోచించుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. కనీసం ప్రతిపక్ష స్థానానికి కూడా అవకాశం లేకుండా ఎప్పుడైతే ఘోర ఓటమిని చవిచూడాల్సి వచ్చిందో వైఎస్ఆర్సీపీ దీని మీద వరుసగా సమీక్షలు అయితే పెడుతున్నారు. తాడేపల్లిలోని కేంద్ర కార్యాలయంలో Jagan ని అనేక జిల్లాల నుంచి నేతలు వచ్చి కలుస్తున్నారు. Jagan కూడా వారితో మాట్లాడుతున్నారు. అందరికీ అపాయింట్మెంట్ ఇస్తున్నారు. మొన్నటి వరకు అపాయింట్మెంట్లు ఇచ్చేవారు కాదు Jagan సీఎం హోదాలని. ఇప్పుడు ఆయన సీఎం కాదు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరితో కూడా ఆయన కలిసి మాట్లాడుతున్నారు. ఇటు గోదావరి జిల్లాల నుంచి, ఉత్తరాంధ్ర నుంచి వస్తున్నారు అనేది. కాకపోతే వైసీపీకి నిన్నటిదాకా హార్డ్ కోర్ రీజియన్గా ఉన్న రాయలసీమ నుంచి అయితే ఎవరు పెద్దగా వచ్చి కలవట్లేదంట. శ్రీకాళహస్తి, మధుసూదన్ రెడ్డి ఇలాంటి వాళ్ళు వచ్చారు. కానీ రాయలసీమ రెడ్లు ఇప్పుడు Jagan ని కలవట్లేదు అనే ప్రచారం అయితే ఎక్కువ సాగుతుంది. రాయలసీమ 4 జిల్లాలతో పాటు ప్రకాశం, నెల్లూరు జిల్లాలు కలుపుకొని గ్రేటర్ రాయలసీమ నుంచి ఎవరూ పెద్దగా రావట్లేదు అనేది. మొత్తం గ్రేటర్ రాయలసీమ అనేక మంది రెడ్లు తాజాగా ఎన్నికల్లో దారుణంగా ఓటమి పాలయ్యారు. వీళ్ళంతా Jagan వల్లే ఓడిపోయామని చెప్పి చాలా కోపంగా ఉన్నారు. మొన్న ఆ మధ్యన కాటసాని రాంభూపాల్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పింది అదే, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మేము మొత్తుకున్న Jagan వినలేదు, సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటే బాగుండేది అనేది. అంటే ఓపెన్గా Jagan వల్ల మేము ఓడిపోయామని చెప్పకపోయినా కారణాలు మాత్రం Jagan తీసుకున్న నిర్ణయాలే అనేది చెప్పకనే చెప్తున్నారు. వైసీపీకి రాయలసీమలో రెడ్లు బలంగా ఉంటూ వచ్చారు. 2019లో వైసీపీ గెలుపు వెనక వాళ్ళు ఉన్నారు అనేది. కానీ Jagan 5 ఏళ్ల అధికారంలో మాత్రం ఎవరికి అనుకున్న స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వలేదు. అదే రెడ్లను కూడా Jagan కి దూరం చేయడానికి ఒకటి కారణమయ్యింది అనేది. ఏది ఏమైనా ఇప్పుడు అందరూ వచ్చి కలుస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఒంటెద్దు పోకడ నిర్ణయాల వల్ల పార్టీని బలి చేశారు అనేది రెడ్డి సామాజిక వర్గంలో కూడా బలంగా ఉందంట. ప్రధానంగా రాయలసీమ రెడ్డి సామాజిక వర్గం బలంగా నమ్ముతుందంట. దానికి తోడు షర్మిల చేసిన ప్రచారం కానీ, సునీత చేసిన ప్రచారం కానీ, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి అవినాష్ని Jagan ఏ కాపాడుతున్నారని చెప్పి వాళ్ళిద్దరూ చెప్పడం కానీ, ఏది ఏమైనా కారణాలైతే అనేకం కనిపిస్తోంది. కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టు Jagan ఓటమి పాలవడానికి కూడా 1.25 లక్ష కారణాలు అయితే కనిపిస్తున్న నేపథ్యంలో రాయలసీమ రెడ్లు జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అవుతున్నారా అనే ప్రచారం అయితే జరుగుతోంది. అదే కనుక జరిగితే మరి భవిష్యత్తులో రాజకీయంగా Jagan ఎదుగుదల ఎలా ఉంటుంది అనేది ప్రశ్నార్థకమే అంటున్నారు విశ్లేషకులు.